హవిస్సులు ఇచ్చేటప్పుడు మీరు సామాన్యమైనటువంటి పదార్థమును వేస్తాను అంటే మీరు చేసినటువంటి యజ్ఞము చేత ప్రీతి చెంది అమ్మవారు ఆవిర్భవించడానికి చాలా కాలం పట్టచ్చు. మనకి మళ్ళీ భండు మేల్కొనే లోపల అమ్మవారి ఆవిర్భావం జరిగిపోవాలి. కాబట్టి మీ ఆర్తి ప్రకటనం జరగాలి, తొందరగా రమ్మని పిలవాలి. కాబట్టి హవిస్సుల కొరకు వేరొకటి వాడకండి. మీరు దేవతలు కనుక మీ శరీరావయవములను కోసినంత మాత్రం చేత మీకు మృత్యువు రాదు. అది ఇతరులైతే శరీరావయవములను కోసేసుకుంటే మృత్యువు పాలైపోతారు, మీకు ఆ భయం లేదు. కాబట్టి మీరు మీ శరీరావయవములను ఖండించి అగ్నిహోత్రంలో వ్రేల్చండి, హవిస్సులుగా ఇవ్వండి. అంటే మీ ఆర్తి ప్రకటనం జరుగుతున్నప్పుడు అప్పుడు అందులోంచి అమ్మవారు ఆవిర్భవిస్తుంది. ఇది దేవతలకు కాబట్టి సరిపోయింది. అలా ఆర్తి ప్రకటనానికి అందరు అటువంటి పనులు చేయమని కాదు దాని ఉద్దేశ్యం. కాబట్టి ఇప్పుడు హోమగుండంలో దేవతలు తమ యొక్క శరీర ఖండములను